కరీంనగర్ జిల్లా జమ్మికుంట మండలం కోరపల్లి గ్రామంలో గ్రామ పంచాయతీ కార్యాలయంలో ప్రభుత్వం భూభారతి చట్టం తీసుకొచ్చినట్లు జమ్మికుంట తహసీల్దార్ వెంకటరెడ్డి అన్నారు. భూభారతి చట్టంపై ధరణి చట్టంలో నిబంధనలు సరిగా లేకపోవడంతో తమ భూ సమస్యలను పరిష్కరించుకునేందుకు రైతుల కోర్టుల చుట్టూ తిరిగేవారన్నారు. అప్పగించడంతో పని భారం పెరిగి దరఖాస్తులు పరిష్కరించలేకపోయామని అన్నారు. కొత్త చట్టంలో మనిషికి ఆధార్ మాదిరి భూమికి భూధార సంఖ్య కేటాయించినట్లు తెలిపారు. దీంతో భూ ఆక్రమణలకు అడ్డుకట్ట పడుతుందన్నారు. న్యాయ నిపుణులు, రెవెన్యూ ఉన్నతాధికారులు, రైతు సంఘం నాయకులతో సమావేశం నిర్వహించి భూభారతి చట్టం రూపొందించారు. ఈ కార్యక్రమంలో అరై సత్యనారాయణ, రాజు తదితర సిబ్బందులు పాల్గొన్నారు.
వస్తానే పైసలు ఇస్తలేదు, మీరు పట్ట చేసుకుంటాను. పైసలు ఇచ్చినప్పుడు మళ్ళీ మీరు
కవర్ల మంచిగా కూడా రాదవ్వా.
కేసులు
కవర్ల
ఇంటి నంబర్ ఆధార్ కార్డు ఉంటుంది కదా నాకు.
సెలవు.
ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న రెవెన్యూ సదస్సులో భాగంగా జూ జూన్ నాలుగో తారీఖు నుంచి ఇరవయో తారీఖు వరకు జమ్మికుంటలో కూడా రెవెన్యూ సదస్సులు జరుగుతున్నాయి.
ఏం కావాలి? కాగితాలు లేదా? దానికి సంబంధించిన కాగితాలు ఉంటాయి.
సో ఈ కోర్ ఇక్కడ ఈ గ్రామంలో నిన్న ఇవాళ కలిపి సుమారు రెండు వందల ఎనభై ఒక్క పిటిషన్స్ వచ్చినాయి. ఇంకా ఇవాళ పిటిషన్స్ వస్తూ ఉన్నవి. సో మన మండలంలో ఇప్పటి వరకు ఆల్మోస్ట్ పదిహేను వందల వరకు పిటిషన్స్ రిసీవ్ చేసుకున్నాం. ఈ ఇరవై తారీఖు తర్వాత సో పిటిషన్స్ అన్నింటినీ విచారణ స్థాయిలో అంటే ఫిజికల్ ఎంక్వైరీ కావచ్చు, రికార్డు పరిశీలన కావచ్చు చేసి అన్ని దరఖాస్తులను పరిశీలించి వాటిని పూర్తి స్థాయిలో విచారణ చేయడం జరుగుతుంది.
తీయండి.